కొందరు మనల్ని ఎందుకు ప్రేమిస్తారో వాళ్ళకే తెలియదు. అలాగే అది ఎంత నిజం, కొందరు మనల్ని ఎందుకు ద్వేషిస్తారో వాళ్ళకే తెలియదు. అలా మనం ఉండకూడదు. నేను అనుభవంతోనే కొందరు నన్ను ప్రేమించారు, వాళ్ళు ఎందుకు ప్రేమిస్తున్నారో వాళ్ళకి అర్థం కాదు. నన్ను ఎందుకు ఇష్టపడుతున్నారంటే తెలియదు అన్నారు. ఒకటి. రెండోది, నన్ను ఎందుకు తిట్టుకుంటున్నారు, నన్ను ఎందుకు తిట్టుకున్నారు, ఎందుకు ద్వేషిస్తున్నారంటే తెలియదు. నేనేమంటానంటే మనందరం కూడా ఒకళ్ళని ప్రేమిస్తున్నామంటే ఎందుకు ఏంటిని తెలుసుకుని ప్రేమించాలా. తర్వాత ఒకరిని తిట్టుకుంటున్నాము, అసహించుకుంటున్నాము అంటే మంచి చెడు నేర్చుకుని తెలుసుకుని ద్వేషించండి. పుట్టి పుణ్యానికి ఎవరిని ద్వేషించొద్దు, పుట్టి పుణ్యానికి తిట్లు తిట్టద్దు. అర్థం పరమార్థంతో ద్వేషించండి. ప్రేమించండి అర్థం పరమార్థంతో, ద్వేషించండి అర్థం పరమార్థంతో. అయ్యా యేసుప్రభు గారు ఆ ఎవరిని ద్వేషించొద్దు అన్నాడయ్యా, మరి మీరు ఇలా చెప్తున్నారేంటయ్యా అంటే అంత చేయగలవా? చేయలేవు కదా. సో ద్వేషించడం కూడా ఎలా అంటే ఊనే కాదు, తెలుసుకో మంచి చెడు వాడు గో మొత్తం తెలుసుకో, తెలుసుకుని ద్వేషించు. ఒక అర్థం పరమార్థం ఉంటుంది. పాపం వాడికి అర్థం కావట్లా. కొన్నిసార్లు నా జీవితం ఎట్ట తెలుసా, వీళ్ళు ఎందుకు నన్ను అసహించుకుంటున్నారు, నేను మంచిగా చేశా కదా. కొన్నిసార్లు వచ్చింది, నేను ఏదైనా తప్పు చేస్తే నాకు వచ్చి చెప్పొచ్చుగా, వెనకాల మాడతాం ఎందుకు? మీకు ఎప్పుడు అనిపించిందా మీ జీవితంలో ఎప్పుడన్నా ఒకసారి నువ్వు మంచిగా చేసావు కానీ వాళ్ళు వెనకాల చెడ్డగా మాడతారు, నాకు అది భలే అనిపించింది. మరి మొత్తం తెలుసుకుని మాట్లాడు, ఒక పని అయిపోతుంది, నా గురించి తెలుసుకొని నాతో ఉండి అప్పుడు తిట్టు. నన్ను ప్రేమిస్తావు, ఎందుకంటే నన్ను ప్రేమిస్తారు, తెలియదు ప్రేమిస్తారు. ప్రేమించిన వాళ్ళు రేపు పొద్దున నేను నచ్చపోతే నా గురించి తెలిసే ప్రేమించు. నేను అంటాను, స్టేజ్ మీద చూసి ఏ పాస్టర్ని ఇష్టపడద్దు, ప్రేమించొద్దు, లేకపోతే అభిమానించొద్దు, గౌరవించొద్దు. స్టేజ్ దిగిన తర్వాత పాస్టర్ గురించి చూడండి. నన్ను కూడా అంతే, నేను దిగిన తర్వాత నన్ను చూడండి, అప్పుడు మీ ప్రేమని వ్యక్తపరచండి. అప్పుడు దాకా ఒక ప్రసంగంతోనే పాస్టర్ గారు బాగా చెప్పారండి, ఆ తర్వాత చంపల మీద కొడతారు. ఎందుకు జీవితం? మీరు కూడా ఒక మనిషిని నమ్మినా అర్థం పరమార్థమై నమ్మండి. ఊని గుడ్డెత్తు చీలమంటే నమ్మొద్దు ఎవరిని కూడా. ప్రేమించడం, అభిమానించడం కూడా అలాగే చేయండి. ద్వేషించడం కూడా చిరాకు పడతాం, ద్వేషించడం, చండాలంగా మాడతాం, ఇది కూడా తెలుసుకుని చేయండి.